అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయల 6 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మనం 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 448 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 482 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 954 పిల్స్, 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 446 పిల్స్, 40,000 రూపాయలకైతే కనుక 137 దినాల 928 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 172 దినాల 100 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 344 దినాల 82 పిల్స్ అయితే చెల్లించాలి. చూసారు కదా, ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 291 రూపాయి అయితే ఉంది ఫ్రెండ్స్. అదే నిన్నటికి ఈ రోజుటికి ఒక్క రూపాయి అయితే తగ్గి ఈరోజు కువైట్లో 290 రూపాయల 6 పైసలు వద్ద అయితే స్థిరపడింది. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.